తీసేసుకో.
పట్టాల పేరుతో ప్రజలను
రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. చర్యలు తీసుకోవాలి వెంటనే, చర్యలు తీసుకోవాలి. దొంగ పట్టాలు తయారు చేస్తున్న అధికారులపై వెంటనే చర్యలు తయారు చేస్తున్న అధికారుల పేర్ని నాని డౌన్ డౌన్, పేర్ని నాని డౌన్ డౌన్, పేర్ని నాని. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మారిన అధికారులపై వెంటనే, పేర్ని నాని తొత్తులుగా మారిన అధికారులపై వెంటనే, ఇళ్ల పట్టాల కుంభకోణంలో పేర్ని నాని తొత్తులుగా మారిన అధికారులపై వెంటనే, కుంభకోణంలో పేర్ని నాని తొత్తులుగా అధికారుల దొంగ వైఖరి, ఇళ్ల పట్టాలపై అధికారుల దొంగ వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
మచిలీపట్నం శాసనసభ్యుడు మాజీ మంత్రి పేర్ని నాని ఇవాళ వాళ్ళ కుమారుని అందలం ఎక్కించడానికి రకరకాల అడ్డదారులు చేస్తూ ఇవాళ ఓడిపోతామనే భయంతో ఇవాళ ప్రజల్ని మళ్ళీ మోసం చేయడానికి ఇవాళ దొంగ పట్టాలు సృష్టిస్తూ ఎంఆర్ఓ ఆఫీస్లో అర్ధరాత్రి 1 గంట 2 గంటల వరకు స్వయంగా కూర్చుని పట్టాలు తయారు చేయించి అవన్నీ కూడా ఆన్లైన్ చేయకుండా తీసుకెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రజలకి ఇస్తూ పట్టాలు ఇచ్చినట్లుగా నటిస్తూ ఉన్నాడు. ఇది చాలా మోసం, దగ, కుట్ర. ఎందుకంటే ఇవాళ ఎస్ఎఫ్ అంట, ఎస్ఎఫ్ నెంబర్ 168 అంట. అసలు ఎస్ఎఫ్ నెంబర్ 160 అంటే ఎస్ఎఫ్ అంటే ఏంటని నేను అడుగుతాం జరిగింది. స్ట్రీట్ ఫీల్డ్ అంట. స్ట్రీట్ ఫీల్డ్కి పట్టాలు ఇస్తారా? శ్మశానాలకు పట్టాలు ఇస్తారా? ఏదైతే ఇవాళ మడుగు పోరంబోకులకు పట్టాలు వస్తాయా? అసలు ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఎక్కడా కూడా వచ్చే పరిస్థితి లేకపోతే ఇవాళ తీసుకెళ్లి వాళ్ళందరూ కూడా పట్టాలు చేతిలో పెట్టి ఇదిగో మీకు పట్టాలు ఇచ్చేసానని చెప్పి ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి ఒక కపట నాటకం ఆడుతా ఉన్నాడు. ఇంత కుట్రలు చేయాలా? పదవుల కోసం ఇంత కకృతి పడాలా? నీ కొడుకుని అందలం ఎక్కించాలని చెప్పి ప్రజల్ని మోసం చేస్తావా? పట్టపగలు పచ్చి అబద్ధాలు చెప్తావా? పేర్ని నాని సమాధానం చెప్పండి. ఇంత మోసమా? ఇవాళ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీరు పట్టించుకోవాలా? 2-3 రోజుల్లో ఎలక్షన్ కూడా రాబోతా ఉంది. నెల రోజుల్లో ఎలక్షన్ కంప్లీట్ కాబోతా ఉన్నాయి. ఇప్పుడు కావాలని చెప్పి ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి బందర్ మున్సిపాలిటీలో పొజిషన్ సర్టిఫికెట్లని పట్టాలని చెప్పి ఇంటింటికి జనాన్ని పంపించి, వాలంటీర్లు పంపించి, సచివాలయ ఎంప్లాయీస్ పంపించి ఎందుకు ఈ మోసం? అధికారులు చెప్తాను, దీని మీద నేను 15 రోజుల క్రితమే కలెక్టర్ కలెక్టర్ గారు దీని మీద ఎంక్వైరీ జరిగింది, తప్పకుండా స్ట్రీట్ ఫీల్డ్ అనేది ఎక్కడ ఉండదని చెప్పి స్వయంగా కలెక్టర్ గారే నాకు చెప్పడం జరిగింది. ఇవాళ మళ్ళీ రాత్రికి రాత్రికి ఇంటి పనులు వేస్తారు. మడుగు పోరంబోకుల్లోనూ లేకపోతే ఏదైతే చట్ట ప్రకారం వాళ్ళకి ఎప్పటికీ కూడా పట్టాలు రానటువంటి స్థలాల్లో వాళ్ళని ఇల్లు వేసుకోమని చెప్పి రాత్రికి రాత్రికి వాళ్ళకి పన్నులు వేయించి రాత్రికి రాత్రికి ట్యాప్ కనెక్షన్లు ఇప్పించి ఎందుకు మోసం చేస్తున్నావు, దగా చేస్తా ఉన్నావు? కొనివ్వండి కొనివ్వండి, సెంటు భూమి అన్నారు, దిక్కు మొక్కు లేదు అక్కడ. ఇవాళ G+3 6,400 ఇళ్ళు కట్టించాం. 6,400 ఇళ్ళు ఈ రోజు వరకు మీరు 5 సంవత్సరాలు ఎందుకు మీరు ఇవ్వలేదు? ఇది కుట్ర కాదా, మోసం కాదా, దగా కాదా? ఇవాళ ఇవన్నీ గురించి అధికారులను అడిగితే ఇవాళ నేను ఆన్లైన్లో చెక్ చేయమని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి పట్టాన్ని తీసుకెళ్ళి ఆ నెంబర్ చూపిస్తే వాళ్ళు రావాలి వీళ్ళు రావాలని చెప్పి డీటీ గారు దొంగ నాటకం ఆడుతా ఉంది ఆవిడ. ఒక బాధ్యత కలిగినటువంటి అధికారులు ఈ రకంగా వ్యవహరించడం కరెక్టా? ఇవాళ విఆర్ఓల్ని, ఆర్ఐల్ని, ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారిని నేను అడుగుతా ఉన్నా, మీరు చట్ట ప్రకారం చేస్తా ఉన్నారా? లేదంటే మీకు రావాల్సినటువంటి మీ పోస్టింగ్ల కోసం లేదా వాళ్ళు ఇచ్చే కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీ జీవితాలు పోతాయి, మీ బిడ్డల జీవితాలు పోతాయి. ఇవన్నీ నేను అధికారులందరూ కూడా గతంలో కూడా చాలాసార్లు చెప్పాం. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళు ఎక్కడైనా సరే ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే తీసుకొచ్చి నడి రోడ్డు మీద నిలబెట్టి కోర్టు ముందు నిలబెడతాం. దానికి ఆ రోజున మీరే బాధ్యులవుతారు అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇవాళ నేను దీని మీద చాలా సీరియస్గా తీసుకున్నాను, ఎందుకంటే ఇది చాలా దుర్మార్గం. ఇన్ని సంవత్సరాలు వాళ్ళని మోసం చేశారే, పచ్చి మోసం చేశారే. ఇవాళ రోడ్ల మీద వాళ్ళు ఉంటా ఉంటే కనీసం మాస్టర్ ప్లాన్ తయారు చేయొచ్చు కదా. మాస్టర్ ప్లాన్లో మార్చిన తర్వాత మీరు పట్టాలు అవ్వచ్చు కదా. మాస్టర్ ప్లాన్ పేరుతో ఒక 2 సంవత్సరాలు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయటం, దండుకోవడం, ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగా జరుగుతోంది. ఖచ్చితంగా దీని మీద మేము కలెక్టర్ గారు కూడా మేము చెప్పడం జరిగింది, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తాం, అవసరమైతే ఈ అధికారులు దీని మీద చర్యలు తీసుకోకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రజల్ని మోసపోనివ్వకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మాకుంది కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా ఇవాళ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ దీని మీద చాలా చిత్తశుద్ధిగా పనిచేస్తా ఉన్నాం. ఇది పేర్ని నాని ఇవాళ తన సొంత ఓడిపోతామనే భయంతో కొడుకుని అందలం ఎక్కించడం కోసం ఇలాంటి దొంగ తప్పుడు పనులు, దొంగ పట్టాలు సృష్టించి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇది జరగను అని కూడా తెలియజేస్తాము.
రమ్మనట్లేదు, ఇక్కడ కూర్చోమనట్లేదు, లోపలికి వచ్చి మాట్లాడదాం అన్నారు.
మేము వెళ్ళండి, మీ డోరే మేము లాక్ చేయలేదు, మీ వాళ్ళు పెట్టుకున్నారు, మీరు వెళ్ళండి,
లాగేసి పెట్టారు డోరు.
నేను లాక్ చేయలేదండి, అది చేసే ఉంది.
లెగిస్తే నేను లోపలికి వెళ్తాను, మీరు వచ్చి నేను
వెళ్ళండి, మీరు మీకు అభ్యంతరం ఏం లేదు.
మరి అడ్డంగా తప్పుకున్నానా?
ఇప్పుడు మేము లోప అలా కాదు, మీ పని ఇబ్బంది లేదు. మేమైతే ఇక్కడ కూర్చుని ఉన్నాం. మీరు మా సమస్య పరిష్కారం చేస్తే ఇక్కడ నుంచి మేము ఆగండి.
ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పుడు మా సమస్య పరిష్కారం చేస్తే ఇటు నుంచి మేము ఇటు వెళ్తాం, లేదని మేము ఎక్కడ కూర్చుంటాం.
సార్, మీరు లోపలికి వచ్చి మాట్లాడుతారు కానీ
అట్లా కాదు, ఇది ఎంఆర్ ఆఫీస్లో మోసం జరిగింది కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఎంఆర్ ఆఫీస్లో అన్యాయం జరిగింది కాబట్టి మీ ఆఫీస్లో రాం. మీ ఆఫీస్ వాళ్ళే చేశారు మోసం.
మీరు ఇచ్చే
రిప్రజెంటేషన్ కాదు, మీరు దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు పట్టం నేను చూపిస్తా.
మీరు
అట్లా కాదు, మేము ఇచ్చాం.
పట్టాలే.
SF number 168 అంట.
అది ఒకసారి నాకు ఇస్తే నేను లోపలికి
నేను ఇది జనవరి 8వ తారీఖున
సార్ సపరేషన్ సార్, నేను మళ్ళీ మాట్లాడతాను.
సార్ చూపించు, అడగదు, మీరు వెళ్ళి తీసుకెళ్ళి చూపించండి. ఆయన
సమాధానం చూసి సమాధానం చెప్పండి, రైటా రాంగ్ అని.
లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు.
లేదు మాకు.
రాజముద్ర ఇది, రాజముద్ర లేకుండా చెల్లుద్దా? మోసం కాదమ్మా ఇది. మీకు పిల్లలు ఉన్నారు కదా, రేపు మన పిల్లలు ఉన్నారు.
చెక్ చేయండి. రావట్లేదా?
మనం చేసిన పాపాలు మన పిల్లల్లో కూడా తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. మనం నీతిగా నిజాయితీగా ఉంటాం నేర్చుకోండి. ప్రజలు మోసం చేయకూడదు. ఒకరి కోసం ఇక్కడ కాదు, నీకు ఎక్కువ చోట ఉద్యోగం చేసుకుంటావు. నువ్వు చేశావమ్మా, నువ్వు నీకు ప్రమాణం చేసి నీ మనస్సాక్షిగా నువ్వు చెప్పుకో. నేను అంటున్నా కదా. ఈ సంతకం ఎవరు చెప్పండి నాకు ఒక్కసారి పేరు కావాలి. ఈ సంతకం ఎవరిది? సునీల్ బాబు గారు వెళ్ళి ఎంతకాలం అయింది? జూన్లో వెళ్తే ఇప్పుడు నిన్న కాక మొన్న వారం 10 రోజుల క్రితం పట్టాలు ఇచ్చారు.
9 నెలలు అయిపోయింది.
మహేష్ గారు జనవరిలో ఇచ్చారు.
పాపాలన్నీ అతను చేపించేశారా?
ఏంటిది?
కాదు, పాపాలన్నీ అతను చేపించేశారా?
పట్టాలు లేవు మరి, ఆన్లైన్లో లేవు. ఆన్లైన్లో ఎక్కడ కూడా ఎక్కించలే. దీని మీద స్టాంప్ లేదు, డేట్ లేదు. మోసం కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళి చెప్తారు. ఇప్పుడు ఎంఆర్ఓ మీరు అందరు కూడా వెళ్ళి మీ టీం వెళ్ళి ఇచ్చిన వాళ్ళందరూ అవన్నీ వెనక్కి తీసుకుంటారా?
వాళ్ళు ఎంక్వైరీ చేయాలి కదండి, మనం ఇచ్చింది వాళ్ళు ఎందుకు చేయట్లేదు?
ఎంక్వైరీ చేయాలి కదా. మీరు అవన్నీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇచ్చినవన్నీ కూడా మొత్తం ఎన్ని ఇచ్చారో ఏంటో మొత్తం అన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ ఇది చెల్లవు అని చెప్పి తీసుకురండి. లేదా ఆన్లైన్లో వాళ్ళు చెక్ చేసి చూపించండి, ఇది ఉన్నాయమ్మా మీకు ఇస్తున్నాం అని చెప్పి. మేము ఒప్పుకుంటాం. ఇస్తే నేను చాలా సంతోషిస్తా. అందరికంటే బందర్లో ఫస్ట్ సంతోషించేవాడు నేనే. నీతిగా నిజాయితీగా చేయండి, అధర్మం చేయకూడదు. ఇవాళ అసైన్ ల్యాండ్స్ మీద ఎంత మోసం జరుగుతుంది.
ఆ పేదలు మోసం చేసినట్టుగా.
ఒక పేదాడికి మోసం చేయకూడదు, మా కడుపు కొట్టకూడదు.
వాళ్ళు ఉసురు కట్టుకోవటమే కదా.
అలా ఏం లేదా?
యాజ్ పర్ రూల్ కాదా ఇది?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చెప్పమ్మా రూల్ ఇది.
రూల్ ఏం చెప్తావు?
యాజ్ పర్ రూల్ నువ్వు చూపి ఓపెన్ చేయి. నువ్వు ఓపెన్ చేయమ్మా, మీకు ఉంటుంది కదా రికార్డ్స్లో. ఇదిగో పట్టా నెంబర్ ఉంది కదా, ఈ పట్టా నెంబర్ కొట్టు ఎవరిదో వస్తుంది కదా.
కంప్లైంట్ ఇచ్చాను, దాని మీద చూడండి ఎట్లా ఉందో.
ఉంటే పని చేస్తుంది.
ఎవరో పనిచేయరు ఇది.
ఇగో ఆ పక్క రూమ్ లో 8 మంది ల్యాప్టాప్
ఇంత దిగజారు చేయాలి మనం? మోసం చేయకూడదు, పేదవాళ్ళు మోసం చేయకూడదు. నువ్వు చెప్పండి, నీతిగా చెప్పండి. లేదమ్మా మేము ఇదే ఇస్తాం ఇదే ఇస్తాం అని చెప్పాలి, అంతేకాని మోసం చేయకూడదు. ఇది మోసం కాదా?
రవి గారికి చెప్పు, నువ్వేం చెప్తావు చెప్పు.
ఇది మోసం కాదా చెప్పమ్మా?
మీడియా సాక్షిగా చెప్పమ్మా.
ఇది మోసం కాదా? ఇది కరెక్ట్? ఇది దొంగ పడనా అసలు పడనా చెప్పండి. దీని మీద సంతకం కాదు, స్టాంపు డేటు.
రికార్డ్ తీయమ్మా, నీ దాంట్లో రికార్డులో తీయి.
ఇది స్టాంపు డేట్ లేకపోతే చెల్లుద్దా లేదా? నువ్వు చెప్పమ్మా నాకు. స్టాంప్ చెల్లుద్దా లేదా?
మరి ఇది ఒరిజినల్
అమ్మా చెప్పమ్మా, చెల్లదు కదా సీల్ లేకపోతే.
ఒకవేళ మిస్ అయిందా ఏంటనేది ఒకసారి చెక్
మిస్ అయిందండి రిపోర్ట్
అన్నీ ఒకటి
చేస్తాను.
ఇంకోటి
ఒకటి కాదు, ఇంకోటి కావాలి.
కాదమ్మా, ఇదిగో నేను ఇచ్చాను ఇక్కడ రిపోర్ట్లో, దాంట్లో ఆ నెంబర్లు కొట్టి చూడండి. నేను అక్కడ నెంబర్తో సహా ఇచ్చాను. నేను రిటర్న్గా ఇచ్చాను, ఆర్గ్యూ చేయట్లేదు, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాను.
ఇంతగా కవర్ చేస్తావు ఎందుకు తల్లి నువ్వు?
దాంట్లో చేయండి.
నువ్వెంత సునీల్ బాబుతో పాటు ఆట ఉందా మీకు?
అలా ఏం కాదు సార్, అలా ఏం కాదు సార్.
సునీల్ బాబుతో పాటు మీకు కూడా ఏమైనా ఉందా? లేదు కదా.
సార్ అలా మాట్లాడద్దు.
అతను కూడా అవునో కాను సార్ సంతకం.
లేనప్పుడు అలా మాట్లాడుతుంది కాదు, మీకు ఎందుకు అసలు బాధ?
నేను వచ్చి 6 మంత్స్ అయింది సార్.
మీరు కవర్ చేయటం ఎందుకు?
అది మీరు ఎందుకు నైట్ టైం ఎందుకు కూర్చొని చేయిస్తున్నారు పనులు?
సార్ మనకి వర్క్ ఉంటుంది సార్, గవర్నమెంట్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ప్రకారం కన్వెన్స్ డేట్స్ జరుగుతున్నాయి సార్.
ఎలక్షన్ డ్యూటీ చేయించండి. ఎలక్షన్ డ్యూటీ అమ్మ గవర్నమెంట్ ఇష్యూస్ కాదు అది. గవర్నమెంట్ ఏ ఇష్యూ ఇచ్చింది చెప్పండి. ఎవరు చేయమన్నారు? ఎవరు చేయమన్నారు?
కన్వెన్స్ డేట్స్ జరుగుతున్నాయి. ఆ వర్క్ హడావిడిలోనే ఉంటున్నాను నేను.
ఏది ఏం డేట్స్?
కన్వెన్స్ డేట్స్
కన్వెన్స్ డీడ్స్ కాదు జరుగుతుంది.
కన్విన్స్ డేట్స్ అంటే కన్విన్స్ డేట్స్
మీరు అబ్జెక్షనబుల్ సైట్స్ లో పొజిషన్లు ఇవ్వటానికి మొత్తం తయారు చేశారు మీరు.
అది కిట్టు వచ్చి చూస్తున్నాడు. అయ్యి ఇక్కడే ఉంటుంది అమ్మ, బండితో సహా మనిషి కూడా లోపల.
ఇది ఈ ఎస్ఎఫ్ నెంబర్ ఏంటమ్మా?
ఎస్సీలని బీసీలని మోసం చేయకూడదమ్మా.
ఇది ఎక్కడిది? ఇది ఎస్ఎఫ్
చెప్పండి.
స్ట్రీట్ ఫీల్డ్
ఇంతియాజ్ గారు లాగా మీరు కూడా వాలంటీర్ వచ్చేసేయండి మేడం, లేకపోతే రాజకీయాల్లోకి వచ్చేసేయండి.
మనం అమ్మా
మేము అడిగిన దానికి ఏది చెప్పలేకపోతున్నాం కదా.
బాగా వెళ్ళిపోయిన ఎంఆర్ఓ తీసుకోవాలి.
మంత్రి గారు వచ్చారు కదా, మాకు అడిగిన దానికి ఒకటే సమాధానం చెప్పకపోతే ఎట్లా?
ఆర్టీఐ కూడా సమాధానం ఇవ్వట్లా. ఆర్టీఐకి అడిగాం కదమ్మా,
ఇప్పుడు వాళ్ళు సీరియస్ ఇచ్చారు కదా,
ఆర్టీఐకి అడిగితే ఆర్టీఐకి సమాధానం లేదు. మీరు ఫారం 1 నోటీసులు 5,000 నోటీసులు ఇష్యూ చేశారు, ఇస్తున్నారని చెప్పారు.
ఇది మోసం కాదా?
ఆర్టీఐకి అడిగితే ఇవ్వలేదు కదా మీరు.
పేదలకు మోసం చేయడం కదమ్మా. మనం బీసీలు ఉన్నాం, మనం ఎస్సీలు ఉన్నాం, మనం మైనార్టీలు, మన పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు మోసం చేయొచ్చు మనం చేయకూడదు కదా.
ఇంత 2 గంటలు పెట్టి కూర్చున్నాం.
ఆ పాపం తగులుతుందా? ఖచ్చితంగా మోసం చేసిన వాళ్ళకి పాపం తగులుతుంది కదా. ఇది మోసం కాదంటారా? నేను అడిగాను కదా నీకు, ఇది దీని మీద స్టాంప్ ఉందా?
కామన్ మ్యాన్గా చెప్పండి కొంచెం, మీరు చెప్పండి, మీకు తెలుసు కానీ.
స్టాంప్ ఉంటేనే చెల్లుద్ది అన్నావు కదా, స్టాంప్ లేదు కదా.
ఇందాక అడిగారు కదా మీరు,
8 నెలల కింద వెళ్ళిపోయిన
ఇదండి
రవి గారు ఇందాక అడిగారు.
మనిషి సంతకం ఎట్టా చెల్లుద్ది?
ఇవాళ ఇది దొంగ పట్ట. ఎందుకంటే దీని మీద స్టాంప్ ఉండాలని వారే చెప్తున్నారు, డిటి గారే చెప్తున్నారు. దీని మీద స్టాంప్ ఉంటేనే ఇది అది అఫీషియల్గా చెల్లుద్దని. పోనీ ఆన్లైన్లో చెక్ చేయండి అమ్మా అన్నాం, ఆన్లైన్ నెట్ పని చేయట్లేదని చెప్తా ఉన్నారు, యాప్ పని చేయట్లేదని చెప్తున్నారు.
ట్యాప్ పని చేయట్లేదండి.
ఇది డేట్ లేదు,
సార్ ఆన్లైన్ అక్కర్లేదు సార్, రికార్డు ఉంటుంది. ప్రతి పట్టా ఇచ్చిన దానికి రాతపూర్వకంగా
అదే అంటుంది.
రికార్డు ఉంటుంది సార్, రికార్డు ఫిజికల్ రికార్డు ఉంటుంది.
రికార్డు ఉంటుంది. ఆ రికార్డులో చూసి చెప్పండి, ఫిజికల్ రికార్డు ఉంటుంది.
అసైన్మెంట్ రికార్డ్ ఉంటుంది.
ఇక్కడ డేట్ లేదు. ఇది ఎవరో సంతకం, ఎవరో సునీల్ అంట, ఆయన ఎప్పుడో సంవత్సరం 7-8 సంతకం కాదు, ఇదేదో స్టాంప్
అతను కూడా అయ్యి ఉండదు సార్, ఇది అతను
ఫోర్జరీ సంతకం
లాంటిది.
కూడా కాదు, అది.
అతను కూడా కాదు.
ఫోర్జరీ సంతకం అది.
ఇది పక్కా మోసం, పేర్ని నాని పక్కా మోసం, పేర్ని నాని తొత్తులుగా వ్యవహరిస్తున్న అధికారులు మోసం.
స్ట్రోక్ స్ట్రోక్ తేడా ఉంది.
పేరు పడుతున్నారో లేకపోతే వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం కక్కుర్తి పడుతున్నారో వాళ్ళు తయారు చేసినటువంటి దొంగ పట్టాలు.
స్కామ్ సార్ ఇది, మోసం కూడా కాదు.
జనాలు ఏమనుకుంటున్నారని ఏదో ఇచ్చేసారులే పాపం అని అనుకుంటా ఉన్నారు. 5 ఏళ్ళు లేదు, ఎన్నికలు నెల రోజుల్లో ఉన్నాయి. 3 నెలల ముందు 3 రోజులు కోడ్ రాబోతోంది. ఇప్పుడు ఈ మోసం చేస్తున్నారు. ఎంఆర్ఓ ఆఫీసు వైసీపీ కార్యాలయంలాగా చేసుకుంటా ఉన్నారు. వైసీపీ కార్యాలయంగా చేసుకుని కంప్యూటర్లు పెట్టుకుని ఆర్ఐలు, డీటీలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి విఆర్ఓలు అందరు కలిసి దొంగ సర్టిఫికెట్లు తయారు చేస్తున్నారు. గారు చెప్పాం, ఇవాళ కాదు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో ఒక్కళ్ళని కూడా వదిలే సమస్య లేదు. ఎక్కడున్నా సరే ఈ భూమండలం మీద ఎక్కడున్నా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతాం, చట్టం ముందు బాధ్యులు చేస్తాం, వాళ్ళకి తగిన శిక్ష పడే వరకు పోరాడుతూనే ఉంటాం.